Hello friends, welcome back to Anjana thoughts and vlogs. ఈరోజు కూడా మీ అందరి కోసం మూడు అద్భుతమైన ఐడియాస్తో వచ్చేసానండి. మరి ఈ రోజు అయితే అండి మనం బెడ్షీట్తో రీయూజబుల్ ఐడియాస్ అనేది చూసేద్దాం. మన ఇంట్లో జనరల్గా బెడ్షీట్స్ వాడుతూ ఉంటాం కదండి. ఆ బెడ్షీట్స్ మనకి త్వరగా సెంటర్లో పాడైపోతూ ఉంటాయి, కానీ సైడ్స్లో మాత్రం కొత్తవిగా అలానే ఉంటాయి. మరి అటువంటప్పుడు మనం వాటిని యూజ్ చేయలేం కదా, ఎన్నిసార్లు స్టిచ్చెస్ వేసినా పోతూ ఉంటాయి. మరి ఇప్పుడు వాటితో మనం రీయూజబుల్ ఐడియా అనేది చూసేద్దాం. సో ఫస్ట్ ఐడియా ఏంటనేది ఇప్పుడు మనం చూద్దాం. మన దగ్గర జనరల్గా రెక్రాన్ పిల్లోస్ అవి వాడుతూ ఉంటాం కదండి. వాటికి వైట్ కలర్ క్లాత్తో ఆ పిల్లోస్ అనేవి వస్తాయి. కానీ కొన్ని రోజులు అయ్యాక ఆ క్లాత్ అంతా పాడైపోతూ ఉంటాయి. మనం వాష్ చేసుకోవచ్చు, కానీ కొన్నిసార్లు అయితే మనము వాష్ కూడా చేయలేమండి, చిరిగిపోతూ ఉంటాయి. మరి వాటిని ఇప్పుడు మనం ఈ బెడ్షీట్స్తో రీయూజబుల్ ఐడియాతో కొత్తగా మనం మార్చేద్దాం. సో ముందుగా మనం దాని లోపల ఉన్న కాటన్ అంతా తీసేసి పిల్లో ఎంత సైజు ఉందో మెజర్మెంట్స్ తీసుకుందామండి. విడ్త్ అనేది 16 ఇంచెస్ తీసుకుందాం. ఇక లెంగ్త్ ఏమో 25.5 తీసుకుందాం. సో 16 అయినా తీసుకోవచ్చు, 16.5 అయినా సరే అండి తీసుకోవచ్చు. మనం ఎంత ఉందో దాని ప్రకారం మీరు తీసుకోండి, ఇది ఫిక్స్ సైజ్ ఏం లేదు. సో ఇప్పుడు మనం ఒక ఎండ్లో ఉంచి ఒక సైడ్ కట్ చేసిన ఒక పీస్ తీసుకుందాం. అదే మెజర్మెంట్స్తో మనం కట్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు మనం సెంటర్కి ఫోల్డ్ చేద్దాం. సో ఒక సైడ్ అయితే ఫోల్డెడ్ ఉంటుంది, ఇక 3 సైడ్స్ ఓపెన్ ఉంటుంది కదండి. ఫస్ట్ 2 సైడ్స్ అనేవి మనం స్టిచ్ ఫుల్గా వేసుకోవాలి. ఇక పైన ఉన్న సైడ్లో మాత్రం కొంచెం ఓపెన్ అనేది పెట్టుకొని మనం స్టిచ్ అనేది వేసుకుందాం. ఇక పూర్తిగా ఈ విధంగా రెడీ అయిపోయింది కదండి. రివర్స్ చేశాక ఇప్పుడు మనం కాటన్ని ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అది మొత్తం మనం పిల్లో యూజ్ చేసి యూజ్ చేసి చాలా ఫ్లాట్గా అయిపోతుంది కదండి. దాన్ని మళ్ళీ మనం రీయూజ్ కోసం ఈ విధంగా కాటన్ అంతా చేత్తో మనం విప్ప తీసుకొని అప్పుడు మనం ఇన్సర్ట్ చేసామంటే మనకి కొత్త రెక్రాన్ పిల్లోస్ లాగా రెడీ అయిపోతాయండి. సో అందుకే మనం కాటన్ని మొత్తం ఇలా కొంచెం చేత్తో అలా అనుకున్నాక లోపలికి ఇన్సర్ట్ చేయండి. ఇక మనకి రెక్రాన్ పిల్లో అనేది రెడీ అయిపోయింది. ఇక మనకి ఇది వైట్ క్లాత్ కాదు కాబట్టి ఎప్పటికైనా సరే చాలా నీట్గా ఉంటుందండి పిల్లో. ఇక దీనిపైన మనం ఒక పిల్లో కవర్ వేసుకున్నామంటే చక్కగా మనకి రీయూజబుల్ ఐడియాతో ఒక చక్కటి పిల్లో కేస్ అనేది రెడీ అయిపోయింది. చూసారు కదండి, ఫస్ట్ ఐడియా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరి ఇప్పుడు సెకండ్ ఐడియా ఏంటనేది ఇప్పుడు మనం చూసేద్దాం. సో ముందుగా మనం మిగతా పార్ట్స్ ఏమున్నాయో చూద్దామండి. ఈ విధంగా సెంటర్లో చిరిగిపోయి ఉంటుంది కదండి. ఒక పార్ట్ అయితే మనం యూజ్ చేసాం కదా, ఇక 3 సైడ్స్ అనేవి పార్ట్స్ అలానే ఉండిపోయాయండి బెడ్షీట్కి. ఈ 3 సైడ్స్ కూడా మనం కట్ చేసి పెట్టుకుందాం. ఇక కట్ చేశాక ఇందులో ఉంచి ఒక పీస్ తీసుకుందాం ఫస్ట్. ఆ పీస్తో మనం ఇప్పుడు ఏం చేద్దాం అనేది చూసేద్దాం. సో మరి ఈ పీస్లో ఉంచండి నేను 2 స్క్వేర్స్ అనేవి కట్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు మనం ప్యాచ్ వర్క్ అనేది చేద్దాం. సో మరి ఈ విధంగా 2 స్క్వేర్ పీసెస్ తీసుకుందామండి. సైజ్ అనేది నేను ఇక్కడ పర్టికులర్గా మెన్షన్ చేయలేదు, మీ ఇష్టం అండి, ఎంతైనా తీసుకోవచ్చు. ఇదైతే ఒక అరౌండ్ 8 ఇంచెస్ ఉంటుందండి స్క్వేర్ పీస్. సో మరి ఈ విధంగా 2 పీసెస్ తీసుకొని 4 సైడ్లు మనం స్టిచ్ అనేది వేసుకుందాం. సో 4 సైడ్స్ మనం స్టిచ్ వేసుకున్నాక సెంటర్ పాయింట్ రావడానికి మనం డయాగ్నల్గా 2 లైన్స్ అనేవి గీసుకోవాలి.
సో ఈ విధంగా డయాగ్నల్ లైన్స్ గీసుకున్నాక మనకి సెంటర్ పాయింట్ తెలుస్తుంది కదండి. ఆ సెంటర్ పాయింట్ తీసుకొని మనం ఈ డయాగ్నల్ సైడ్లో ఉన్న 4 లైన్స్ని మనం కట్ చేసుకోవాలి. సెంటర్ నుంచి 4 సైడ్స్ కట్ చేసుకోవాలండి. ఇక్కడైతే మనం చాలా చక్కగా ప్యాచ్ వర్క్ అనేది చేసేద్దాం. మీరు కూడా ఇది చేయొచ్చండి, చాలా సులువుగా ఉంటుంది. మీరు కానీ ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నేను పెట్టే యూస్ఫుల్ వీడియోస్ మీకు కానీ రావాలంటే మర్చిపోకుండా బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. సో ఈ విధంగా 4 సైడ్స్ మనం కట్స్ అనేవి పెట్టేసుకుందామండి. సెంటర్లో చూసారు కదా, మార్కింగ్ దగ్గర నుంచి మనం 4 సైడ్స్ కట్ చేసుకొని ఇలా బయటికి ఓపెన్ చేసామంటే అండి ఇంకొక స్క్వేర్ లాగా మనకి రెడీ అయిపోతుంది. అది కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. సో నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని అనుకుంటున్నాను. ఇక చూస్తున్నారు కదండి, ఈ విధంగా రెడీ అయిపోయింది కదా. ఇంకొక స్క్వేర్ పీస్ ప్యాచ్ వర్క్తో ఒక స్క్వేర్ పీస్ అనేది రెడీ అయిపోయింది. సో మరి ఇదే మెజర్మెంట్స్తో మనం ఇంకొక పీస్ అనేది తీసుకుందాం. ఇక్కడ సైడ్లో ఉన్న ఎక్స్ట్రాస్ మనం కట్ చేసుకోవచ్చండి. సో చూస్తున్నారు కదా, ఈ ప్యాచ్ వర్క్ది ఇంకొక పీస్ మీద పెట్టి మనం ఈ మెజర్మెంట్స్తో సేమ్ స్క్వేర్ పీస్ మనం ఇంకొకటి కట్ చేసుకోవాలి. సో ఇది కట్ చేశాక దీన్ని కూడా ముందు ఎలాగ మనం స్టిచ్ చేసామో, ఎలా కట్ చేసామో సేమ్ అదే విధాన్ని మనం రిపీట్ అనేది చేసేయాలండి. సేమ్ ప్రాసెస్ని రిపీట్ చేసి ఇంకొక ప్యాచ్ వర్క్ అనేది రెడీ అయిపోతుందండి. సో ఈ విధంగా మనం ఒక ప్యాచ్ వర్క్ స్క్వేర్ అనేది రెడీ అయిపోయండి. అంటే 3 టైమ్స్ మనం 3 స్క్వేర్స్ యూజ్ చేసి ఈ ప్యాచ్ వర్క్ అనేది రెడీ చేస్తున్నాము. చాలా బాగుంటుందండి. ఇదైతే ఇక్కడ కొంచెం మనకి డిఫరెన్స్ అనేది తెలియడం లేదు ప్యాచెస్లో. ఇంకా కాస్త కలర్ఫుల్ అయితే కానీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ యూజ్ చేసామంటే మనకి ఆ ప్యాచ్ వర్క్ అనేది చాలా చక్కగా తెలుస్తుంది. చూస్తున్నారు కదండి, ఒక పెద్ద స్క్వేర్ అనేది రెడీ అయిపోయింది. ఇక ఇంతటితో చాలండి. 3 పీసెస్ మనం వేసేసాం కదా. ఇప్పుడు ఇంకా ఫైనల్ ఇదే అండి. ఇప్పుడు మనం దీని మీద టాప్ స్టిచ్ అనేది వేసేసుకున్నామంటే మనకి ప్రెస్ అయిపోయి నీట్గా ఉంటుందండి. ఈ లైన్స్ మీద మనం స్టిచ్ అనేది వేసేసుకుందాము. సో వేసుకున్నామంటే మనకి ఒక ప్యాచ్ వర్క్ స్క్వేర్ అనేది రెడీ అయిపోతుందండి. సో ఇక ఆ తర్వాత మనం ఇంకొక పీస్ తీసుకోవాలి కదా, ఆ పీస్ మనం ఈ ప్యాచ్ వర్క్ ఎంత ఉందో స్క్వేర్ లెంగ్త్ అదే లెంగ్త్తో మనం తీసుకోవాలండి. ఇక విడత అయితే మనం ఇక్కడ చూసేద్దాం. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే 6 ఇంచెస్తో ఒక పీస్ అనేది కట్ చేసుకుందాం. ముందు చిన్న పీస్, దీని విడ్త్ ఉంటుంది కదండి అడ్డంగా, అదైతే మనకి ముందు ప్యాచ్ వర్క్ ఎంత ఉందో ఆ లెంగ్త్తోనే మనం తీసుకోవాలండి. అందుకే నేను చూపించలేదు ఆ మెజర్మెంట్. సో ఇంకొక పీస్ ఏమో 11 ఇంచెస్తో తీసుకోవాలి. సో 6.5 ఇంచెస్ ఒకటి, 11 ఇంచెస్ ఒకటి, ఇలా 2 పీసెస్ తీసుకొని మనం ఈ విధంగా ఆ ప్యాచ్ వర్క్ ఉన్న క్లాత్ మీద పెట్టి మనం స్టిచ్ అనేది చేసుకోవాలండి. దానికోసం మనం 11 ఇంచెస్ పీస్ కూడా కట్ చేసేసుకుందాం. మనకి ఇక కాసేపట్లో ఒక అందమైన ప్యాచ్ వర్క్ పిల్లో కేస్ అనేది రెడీ అయిపోతుందండి. చాలా చక్కగా మనం స్క్వేర్ పిల్లోస్కి ఈ ప్యాచ్ వర్క్ పిల్లో కవర్ అనేది యూజ్ చేసామంటే చాలా అందంగా ఉంటుందండి. నేను చెప్పిన విధంగా మీ దగ్గర డిఫరెంట్ కలర్స్ ఉంటే కానీ యూజ్ చేశారంటే ఈ ప్యాచ్ వర్క్ అనేది చాలా అట్రాక్టివ్గా కనపడుతుంది మీకు. ఇక్కడ అంతగా కనిపించడం లేదు. సో ఈ విధంగా రైట్ సైడ్ మీద పెట్టి రాంగ్ సైడ్ ఇలా ప్లేస్ చేసేసి చక్కగా నాలుగు వైపులు మనం స్టిచ్ అనేది వేసేసుకోవాలండి. ఇక అంతే, మనకి ఒక అందమైన పిల్లో కవర్ అనేది రెడీ అయిపోతుందండి. సో ఇప్పుడు మన దగ్గర ఉన్న స్క్వేర్ పిల్లో దీంట్లోకి పెట్టామంటే చాలా చక్కగా మనకి బ్యూటిఫుల్ పిల్లో అనేది రెడీ అయిపోతుంది. సో మరి సెకండ్ ఐడియా కూడా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. చూశారు కదండి ఒక ఓల్డ్ బెడ్షీట్తో ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో. ఇక చివరిగా థర్డ్ ఐడియా అనేది కూడా మనం చూసేద్దాం. సో ఈ ఐడియా కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. సో అదేంటనేది మనం ఒకసారి చూసేద్దాం. సో ముందుగా మనం మన దగ్గర సెంటర్ టేబుల్స్ అవి వాడుతూ ఉంటాం కదా మనం, దాని కింద మనం మ్యాట్స్ అవి వేస్తూ ఉంటాం. సో దానికోసం మనం చిన్న చిన్న ఇలాంటి మ్యాట్స్ అనేవి యూజ్ చేస్తూ ఉంటాం. సో వీటికైతే క్విల్టెడ్ మ్యాట్స్ అండి ఇవి. వీటికి వెనకాల ఇలాంటి రెడ్ కలర్ది ఉంటుంది కదా, మనకి బ్యాగ్స్ వస్తుంటాయి గ్రాసరీ, ఆ పీస్ యూజ్ చేసి కుడతారు కాబట్టి ఇలా పాడైతూ ఉంటాయి. సో దీన్ని మనం మళ్ళీ ఒకసారి రీసైక్లింగ్ చేసేసి మన రీయూజబుల్ ఐడియాతో చక్కగా మనం కొత్త కార్పెట్ లాగా రెడీ చేద్దాం. దానికోసం నేను 2 పీసెస్ అనేవి బెడ్షీట్వి తీసేసుకున్నానండి. 2 పీసెస్ తీసుకొని ముందుగా అటాచ్ చేసేసుకుందాం. సో మనకి ఇవి చిన్న పీసెస్ కాబట్టి ఈ విధంగా అటాచ్ చేసి పెట్టుకుందాం. ఇక అటాచ్ చేశాక మనం ఆ కార్పెట్ ఎంత ఉందనేది చూసుకొని దాని ప్రకారం మనం ఈ పీస్ అనేది ఫోల్డ్ చేసుకొని ఈ మ్యాట్ మీద పెట్టుకొని చుట్టూరు మనం పిన్అప్ అనేది నీట్గా చేసుకోవాలండి స్టిచెస్ వేయడానికి. సో మొత్తం నేను రౌండ్గా ఫోల్డ్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్నదంతా ఫోల్డ్ చేసుకొని పిన్అప్ చేసుకున్నానండి. సో ఈ విధంగా పిన్అప్ చేశాక నాలుగు వైపులు మనం కుట్టుకోవాలి. సో ఈ విధంగా కుట్టామంటే చిరిగిపోయి పాడైపోయిన అందమైన కార్పెట్ మనకి కొత్త దానిలాగా రెడీ అయిపోతుందండి. ఇక మనం వాష్ కూడా చేసుకోవచ్చు. ఇక చాలా రోజులు పాడవకుండా ఈ కార్పెట్ అనేది ఉంటుందండి. సో మరి ఈ 3 ఐడియాస్ మీకు కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మరి నా రీయూజబుల్ ఐడియాస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. Thank you friends, thanks for watching.